Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త రెసిపీ అయితే వచ్చేసిందండి. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే mullangi ఆకు mullangi దుంపతో చేసుకున్న ఫ్రై అండి. దానికోసం నేను ఏమేమి తీసుకున్నా, ఎలా చేసానో చూద్దామండి. ముందుగా అయితే ఈ mullangi దుంపలు నేను ఈ మధ్యన అరకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. అక్కడ న్యాచురల్గా పండుతాయండి. వెజిటేబుల్స్ కూడా మంచి లేతగా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా mullangi ఎంత ఫ్రెష్గా, ఆకు కూడా ఫ్రెష్గా ఉందో. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని దుంప పైన పీల్ చేసుకొని తొక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆకులు కూడా శుభ్రంగా కడిగి సన్నంగా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుంటాకి స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ వేసుకున్నాను. అది కూడా మనం గానుగ నూనె వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, health కి కూడా చాలా మంచిదండి. మనం మామూలుగా న్యాచురల్గా ఏ ఫ్రైకైనా తీసుకునే పోపు దినుసులు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లి రేకలు, పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కొంచెం వేగుతుండగా కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. గానుగ నూనె కాబట్టి మనకి ఇలా నురగ వస్తుందండి. ఇప్పుడు మనకు అవి వేగేలేదో మనం చూసుకుంటే లోపల తెలుస్తుంది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ mullangi దుంపల్లో మంచి ప్రోటీన్స్, health కి చాలా మంచిదండి. మంచి మనకి ఇందులోని మంచి క్యాలరీలు, అన్ని విటమిన్స్ ఉంటాయి. కంటికి చాలా మంచిదండి. కంటి చూపుకి అయితే ఈ mullangi ఆకు దుంప చాలా బాగా పనిచేస్తుందండి. health కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి mullangi వల్ల. మనకి ఇలా సీజన్లో ఎక్కువగా శీతాకాలంలో దొరుకుతాయి. అలాంటప్పుడు మనం ఎక్కువగా తీసుకోవాలండి mullangi రసం అని, ఇలాగ mullangiతో ఫ్రై కానీ, mullangi ఆకు పప్పు కానీ ఇలా అన్ని రెసిపీస్ చేసుకోవచ్చండి. కొంచెం ఆనియన్స్ మగ్గడానికి అయితే సాల్ట్ కూడా వేసుకున్నాను కదండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్న mullangi దుంపలు కూడా వేసుకోవాలండి. చూసారు కదండి, చాలా లేతగా ఉన్నాయి, త్వరగా మగ్గిపోయాయండి. చూడండి, ఇవన్నీ వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటేనండి మనకి చక్కగా నెమ్మదిగా చిన్న మంట పెట్టుకుంటే మంచిగా మగ్గిపోతాయండి mullangi దుంపలు అన్నది. ఇది వీటితోని mullangi రసం చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే mullangi దుంపలతోని పులుసు కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఈ ఆకుల్ని మనం ఉత్తిగా పప్పు ఆకుకూర కింద వండుకోవచ్చు. అలా మనకి మన వీడియోలో అయితే ఉన్నాయండి mullangi రసము, mullangi ఆకు పప్పు అన్నీ ఉన్నాయండి మన ఛానల్లోనైతే. ఆ వీడియోస్ కూడా కావాలంటే విజిట్ చేయండి. నేను ఎలా చేశాను చూసారు కదా. కొంచెంసేపు మగ్గేటప్పటికి అందులోంచి ఇలా వాటర్ అయితే వచ్చిందండి. లేతగా ఉండడం వల్ల అవి కూడా న్యాచురల్ పండినవి కాబట్టి అండి చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఎటువంటి కెమికల్స్ మందులు వేయకుండా అక్కడ పెంచుతారండి. అటు వెళ్ళినప్పుడు ఇలా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకొని స్టోర్ చేసుకుంటే చాలా మనకి మంచి ప్రోటీన్, మంచి healthy గా ఉన్న మంచి కూరగాయలు అయితే తిన్నట్టుగా అవుతుందండి. నేను అయితే ఆ రోజైతే చాలా వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నానండి. నాకు ఒక టెన్ డేస్ వరకు అలా వచ్చాయండి. నేను చూసారు కదా, కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇలా మధ్యలో పెట్టి దాన్ని కూడా అలా మగ్గ పెట్టుకుంటున్నానండి. పచ్చివాసన పోయే వరకు ఇలా వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. అది కూడా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న, కడిగి పెట్టుకున్న mullangi ఆకు కూడా వేసుకుంటున్నానండి. ఈ ఆకులో మంచి విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయండి. health కి చాలా బెనిఫిట్స్ ఉంటుందండి mullangi ఆకు.
చూసారు కదా, ఇది కూడా వేసుకొని ఇలా మూత పెట్టుకుంటే అది కూడా మంచిగా మగ్గిపోద్దండి. ఇలా సిమ్లో పెట్టుకుంటే మనకి మెత్తగా చక్కగా దగ్గరగా అయిపోయి మగ్గుద్దండి. చూసారు కదండి, కొంచెంసేపటికి ఇలా ఇలా మగ్గుద్ది. లాస్ట్ అంతా దగ్గరగా అయ్యేటప్పుడు మనం మనకి టేస్ట్కి తగినంత పసుపు, కారము, సాల్ట్ అన్నీ వేసుకుంటే సరిపోద్దండి. దీంట్లో ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వాడవసరం లేదండి. మనకి చక్కగా ఎటువంటి ఎక్కువ మసాలాలు వాడకుండానే ఈ ఫ్రైని అయితే చక్కగా చేసుకోవచ్చు. రసంతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే మజ్జిగ పులుసుతో కానీ సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. చూసారు కదా, నేను టేస్ట్కి తగినట్టు కారము, పసుపు అన్నీ ఎక్కువైతే మనకి వెజిటేబులే కాబట్టి ఇందులో ఎక్కువ మసాలాలు కారాలు ఏమీ వేసుకోక్కర్లేదండి. తక్కువ తక్కువ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. నేను వైట్గా ఉండాలని పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను, కారం తక్కువ వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసానండి. ధనియా పౌడర్ ఈ శీతాకాలంలో ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి కఫము ఏమన్నా పోతే health కి కూడా చాలా మంచిదండి. అలాగే ఈ సీజన్లో కొత్తిమీర, పుదీనా కూడా ఎక్కువగా వాడుకుంటే మంచిదండి. అవి కూడా మనం ఏ కర్రీలు చేసుకున్నా అందులో వేసుకుంటే మంచిది, health కి మంచిది, టేస్ట్ కూడా ఉంటుందండి. చూసారు కదా, కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మనకి ఈ ఫ్రై అయితే దగ్గర అయిపోయిందండి, రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. వీడియో అయితే అందరికీ నచ్చిందండి. నచ్చితే అందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. చూసారుగా ఫ్రెండ్స్, మన mullangi ఆకు ముల్లంగితో చేసుకున్న ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాం. ఇలా వేడివేడిగా ఉంటున్నది మనం స్పూన్ పెట్టుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉత్తి కర్రీ మనం చపాతీలో, రోటీలోకి కానీ ఇలా రైస్లో కానీ కూడా సర్వ్ చేసుకోవచ్చండి. Thank you for watching friends.